మొత్తం ప్రకృతి వ్యవసాయ విధానంలో మనం పండిస్తున్న ఈ రకం వెరైటీ వచ్చేసి నాటు చిక్కుడు అనమాట. సో మన దేశీ చిక్కుడు దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి పండిస్తున్న రైతు దగ్గర నుంచి నేను తీసుకున్న కొన్ని విత్తనాలు గతంలో చాలామందికి పంపించడం జరిగింది. దాంతోపాటు ఒకసారి నేను పండించి స్వతహాగా నేను కూడా నా దగ్గర నుంచి విత్తనాలు పంపించాలనే ఉద్దేశంతో నేను పండిస్తున్నా. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్నా. ఎప్పుడైతే వర్షాకాలం మొదలవుతుందో అప్పుడు నేను కొన్ని గింజలు నాటిన అంతే. సో అప్పటి నుంచి దీనిలో కనీసం కలుపు కూడా తీయలే, టైం కుదరలే. దాంతోపాటు వర్షాలు వచ్చినాయి. కనీసం ఇప్పుడు కనిపిస్తున్న ఈ కాలువలో నీళ్ళు కూడా కట్టలే అనమాట. సో పూర్తిగా వర్షాధార టైంలో వర్షంతో పండిన చేను ఇది ఇప్పటికైతే. సో ఇప్పటికైతే 4 నెలలు దాటింది. ఇప్పుడే పూత అయితే వస్తుంది. ఒకసారి పూత కంకులు గమనించండి మీరు. సో ఈ విధంగా పర్పుల్ కలర్లో అయితే ఉంటుంది. సో చాలా అద్భుతంగా చాలా ఎక్కువగా వచ్చే వెరైటీ. ఇప్పుడు ఈ టైంలో తక్కువ కనిపించవచ్చు, కానీ ఇంకో 10-15 రోజుల తర్వాత అద్భుతంగా వస్తుంది. చిక్కుడు మాత్రం పొడుగు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే పూత నుంచి పిందెలు ఏర్పడినాయి. ఒకసారి పిందెలు గమనిస్తే మనకు అర్థమవుతుంది. ఎక్కువగా పెరిగే వెరైటీ ఇది, చాలా ఎక్కువగా పెరుగుతుంది. సో మొదటిసారి అయితే ఈ విధంగా ఉంది. ఇప్పటి వరకు మనం గత సంవత్సరం దీనిలో ప్రకృతి వ్యవసాయం చేసినాం, వేరే రకాల పంటలు అయితే పండించినాం. ఉల్లి, దాంతోపాటు కొన్ని రకాల టమాటాలు మన ఇంట్లో తినడానికి అయితే పండించినాం. సో ఆ అవశేషాలనే మనం కలియ దున్నేసి ఆ దాంట్లోనే మళ్ళీ ఇవి పెట్టడం జరిగింది అంతే. అంతే తప్పించి మనం సపరేట్గా దీనికోసం ఇప్పటి వరకు ద్రవజీవామృతం కానీ ఘనజీవామృతం కానీ ఏం వేసుకోలేదు. పూర్తిగా ఇప్పటి వరకు అసలు దీనికి సారం కోసం ఏం వేయలేదు, జస్ట్ అవే పండుతున్నాయి అంతే. సో ఇప్పుడైతే పూత దశ చేరుకుంది కాబట్టి ఈ 4-5 రోజుల్లో ద్రవజీవామృతం ప్రిపేర్ చేసి ఒకసారి చేనుకి ఇచ్చిన తర్వాత అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. దాని తర్వాత పెరుగుదల మాత్రం అద్భుతంగా ఇంకా కనిపిస్తుంది. ఇప్పటికీ చూడండి, జస్ట్ మనం అవి పెట్టిన తర్వాత బాగా పెరుగుతాయి. జస్ట్ మేము జస్ట్ కొన్ని గుంజలు పాతేసినాం అంతే. గుంజలు పాతేస్తే అవే మొత్తం అల్లుకొని మొత్తం ఎక్కువ పెరుగుతాయి. ఒకసారి ఆ చెట్టును గమనించండి, ఒకసారి అక్కడ చూడండి, అక్కడ ఆ చెట్టు గమనించండి. ఆ చెట్టు కింద నుంచి మొత్తం పాకి పైన కూడా మొత్తం గుబురుగా అల్లుకుందనమాట. ఇక్కడ దీన్ని చూడండి. సో ఈ విధంగా చాలా హైట్ వరకు పెరిగే గుణం కలిగేవి, ఎక్కువ రోజులు నిల్వ ఉండి ఎక్కువ రోజులు కాసే విధం అనమాట. సో చాలా అద్భుతమైన విధానంలో ఇవి పండిస్తే అద్భుతంగా పండుతాయి. ఇది కూడా లాస్ట్ ఇయర్ నేను నాటిన కొన్ని చెట్లు ఇప్పటికీ బతికే ఉన్నాయి, ఇప్పటికీ కాస్తున్నాయి. ఒకసారి అక్కడ ఒక ఇప్ప చెట్టు ఉంది మన పొలంలో. ఆ ఇప్ప చెట్టు మీద ఇప్పటికీ ఆ తీగ ఉందన్నమాట. సో ఇప్పుడు మంచిగా పచ్చగా ఉంది, కనిపిస్తుంది కదా, అదే తీగ అన్నమాట. సో అది గతేడాది మనం నాటింది, ఈ ఏడాది కూడా అలానే ఉందన్నమాట. సో అద్భుతమైన వెరైటీ ఇది, చాలా అద్భుతంగా బతుకుతుంది. ఎండాకాలం మొత్తం సర్వైవ్ అయ్యి ఇప్పుడు వర్షాకాలం కూడా ఉందన్నమాట.
అండ్ ఇప్పుడిప్పుడే మంచిగా పూత వస్తుందన్నమాట. సో ఈ విధంగా పర్పుల్ కలర్లో పూత వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనం గమనించాల్సింది, ఇక్కడ కొద్దిగా పేనుబంక అయితే ఉంది. సో క్లియర్గా చెప్తున్నా నేను, లేదని చెప్తలేను. సో పూర్తిగా చెప్తున్నా, ఇక్కడ కొద్దిగా పేనుబంక ఉంది. దీనికి మనం బూడిద ఏవైతే ఉందో బూడిద తీసుకొచ్చి దీని మీద చల్లడం వల్ల అది మొత్తం రాలిపోయే అవకాశాలు ఉంటాయి. లేకుంటే మట్టి ద్రావణంలో కొద్ది మొత్తంలో మనం క్యాస్టర్ ఆయిల్ ఏదైతే ఆముదం నూనె ఉంటుందో ఆముదం నూనె, వేప నూనె ఇవి రెండు కలిపేసి మనం మంచిగా స్ప్రే చేసేస్తే ఆ వాసనకి దాంతోపాటు ఆ జిగటదనానికి ఈ పేను ఏదైతే ఉందో ఈ పేను బంక మొత్తం పోతాయి. కనీసం మనం అది స్ప్రే చేసిన గంట 2 గంటలోనే మనకు పూర్తి స్థాయిలో మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాని తర్వాత మొన్న ఫస్ట్ టైం కొద్దిగా పెరిగే దశలో ఉన్నప్పుడు కొద్దిగా నీళ్లు కట్టేసి అప్పుడు ఒకసారి పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే వస్తుందో ఈ పూత మొదటిసారిగా రాలిపోకుండా చేను మీద ఆగుతుందన్నమాట. సో ఆ ఉద్దేశంతో ఈ విధంగా అయితే మొదటిసారిగా అయితే స్ప్రే చేసేసినాం, అద్భుతంగా వస్తుంది. సో ఇంకో విషయం ఏంటంటే ఇది తీగ చాలా ఎక్కువ పెరుగుతుందన్నమాట. ఒకసారి మీరు గమనిస్తే ఇప్పటికీ ఇక పూత వస్తుంది, కాస్తుంది. ఇంకా చూడండి, ఇంకా కొత్తగా తీగలు వస్తూనే ఉన్నాయన్నమాట. సో చాలా హెవీగా వస్తాయి తీగలు. మనం సరిగ్గా మెయింటైన్ చేస్తే ఒక 4 నుంచి 5 చెట్లు ఒక ప్లేస్లో నాటి పందిరి లేక అల్లించేస్తే ఈజీగా ఒక గుంటలు గుంటలు ఒకటే చెట్టు, ఒకటి రెండు చెట్లే మొత్తం అల్లుకుంటాయి అన్నమాట. అంత అద్భుతంగా కాసే వెరైటీ ఇది. చాలా అద్భుతంగా కాస్తుంది అనమాట. మంచిగా పెరుగుతుంది, చాలా అద్భుతంగా అల్లుకుంటుంది, దిగుబడి కూడా అంత అద్భుతంగా ఇస్తుంది. సో ఇక్కడ గమనించవచ్చు మనం ఇంకా దిగుబడి ఏ విధంగా వస్తుందో. సో కొన్ని దగ్గరలో అయితే అద్భుతంగా వస్తుంది ఇంకా. సో ఇంకా పూర్తి స్థాయిలో మనకు పంట అయితే రెడీ కాలేదు కాబట్టి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. వచ్చే వారం నేను క్లియర్గా వీడియో చేస్తాను, అప్పుడు మనకు అర్థమవుతుంది ఎంత మొత్తంలో పూత వస్తుంది, ఏ విధంగా కాస్తుంది అనేది. అండ్ ఇప్పటికీ మనం వేసి 4 నెలలు అయితే అవుతుంది. 4 నెలల తర్వాత అయితే ఇది దిగుబడి వచ్చే అవకాశం ఉంటాయి. కాకపోతే మనం సరిగ్గా చర్యలు తీసుకోకపోవడం వల్ల కొద్దిగా ఎక్కువ లేట్ అవుతుంది అనుకోవచ్చు. ఈ టైంకి మనకు కటింగ్స్ అయితే రావాల్సింది. సో ఇంకా రాలేదు. ఇక్కడ మొదటిసారిగా కాసిన ఒక గెల అయితే ఉంది, దాని మీద ఏ విధంగా ఉందో చూపిస్తా. సో నార్మల్గా ఫస్ట్ వచ్చినవి ఇవి. సో ఈ విధంగా కొద్దిగా పొడుగు పెరిగే అవకాశాలు ఉంటాయి. 4 నుంచి 5 గింజలు అయితే ఉంటాయి. ఇది కాకుండా ఇంతకుముందు నేను ఒక దగ్గర చూశాను, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి అన్నమాట. సో మంచిగా కాస్తాయి గుత్తులుగా, అండ్ మంచి సైజు, మంచి కలర్ అన్నమాట. సో చూడండి, ఇంత మంచి సైజు ఉంటే, ఇంత మంచి కలర్ ఉంటే, మంచి దిగుబడి ఉంటే చాలు.
మంచి లాభం వచ్చే అవకాశాలు ఉంటాయి రైతులకి. అండ్ ఇది కూడా మనం పూర్తిగా పండిస్తుంది ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో. అసలు వాటంతటా అవే కాస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ మనం ఎటువంటి న్యూట్రియంట్స్ కానీ ఎటువంటి సప్లిమెంట్స్ కానీ ఏవి వాడడం లేదు. సో పూర్తిగా అవే పండుతున్నాయి, అవే పెరుగుతున్నాయి అన్నమాట. సో గతంలో లాస్ట్ ఇయర్ మనం పండిస్తే మనం సరిగా చూసుకోక అది కాసినంత వరకు కాసి రాలిపోయినాయి అన్నమాట. కాకపోతే దిగుబడి అయితే వచ్చింది. కానీ గత ఏడాది కంటే ఈ ఏడాది కొద్దిగా బెటర్గా కొద్ది ప్లేస్లలో మనం సపరేట్గా వేసుకుంటే ఏ విధంగా వస్తుంది అనే ఉద్దేశంతో ఇవి వేయడం జరిగింది. పెరుగుదలతో పాటు పూత కూడా మంచిగా వస్తుంది. సో కొన్ని రోజుల తర్వాత మనకు దిగుబడి వస్తుంది. కనీసం ఇంకా 15-20 రోజుల తర్వాత మనకు ఆ దిగుబడి కనిపిస్తుంది. సో అప్పుడు మనం గుర్తుపెట్టుకొని చూసుకోవచ్చు ఎంతవరకు కాస్తుంది, ఎంతవరకు ఉంటుందనేది. సో ఇప్పుడైతే ఇంత అద్భుతమైన పెరుగుదల, మంచి పూత అయితే ఇప్పుడు వస్తుంది. చాలా బాగుంది. పూత మాత్రం ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇక మట్టి ద్రావణం ఒకటి స్ప్రే చేసేది మనకు బ్యాలెన్స్ ఉందన్నమాట. ఈ పేనుబంక వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ పేను మొత్తం పట్టేసి ఎక్కడైతే అది మొత్తం కాస్తుందో ఆ గిల గిల మొత్తం డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో ఇది కాసేది మొత్తం రాలిపోతుంది, ప్రతి ప్లేస్ మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా కాకుండా ఉండాలంటే తప్పకుండా మట్టి ద్రావణం ఒకటి స్ప్రే చేయాలి. మట్టి ద్రావణం స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ పుల్లటి మజ్జిగ కూడా స్ప్రే చేసేస్తే సరిపోతుంది అనమాట. అండ్ సాగే గుణం చాలా ఎక్కువ ఉంటుంది అన్నాక, సో అక్కడ చూడండి ఏ విధంగా సాగి సీతాఫలం చెట్టు ఉంది, ఇది మొత్తం పాకేసింది, పైన గుత్తులు గుత్తులుగా ఇంకా కాస్తున్నాయి అన్నమాట. సో అక్కడ గమనించవచ్చు మనం పైన. సో ఫాస్ట్గా కాసే రకం ఇది, చాలా బాగా కాస్తుంది అనమాట. గుత్తులు గుత్తులుగా మంచిగా బంచ్ బంచ్ లేక కాస్తుంది అనమాట. సో ఈ విధంగా అద్భుతంగా కాస్తుంది ఇది. ఇంకా రాను రాను ఏ విధంగా కాస్తుంది, ఏ విధంగా పెరుగుతుంది అనేది క్లియర్ కట్గా వీడియో రూపంలో మీకైతే అందించడానికి ప్రయత్నం చేస్తాను. విత్తనాలు కూడా గత సంవత్సరం చాలామందికి పంపించాను. ఈ సంవత్సరం మొదట్లో కూడా చాలామందికి పంపించాను. సో కుదిరితే ఈసారి మంచిగా పండించి ఎక్కువ మొత్తంలో కావాల్సిన వాళ్ళకి కూడా పండించి పంపించే ప్రయత్నం అయితే చేద్దాం. మన ద్వారా ఎక్కువ మందికి విత్తనాలు షేర్ చేస్తే అలా మన దగ్గర నుంచి విత్తనాలు కూడా ఎక్కువ మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కువ మంది రైతులకు కూడా రీచ్ అవ్వాలి. ఎక్కువ కష్టపడి పండించిన వాళ్ళకైతే ఇది అద్భుతమైన దిగుబడి ఇచ్చే రకం అని చెప్పుకోవచ్చు. సో ఏ విధంగా కాస్తుందో మీకు అప్ టు డేట్ మీకు వీడియోస్ రూపంలో అప్డేట్ ఇస్తూ ఉంటాను. దీంతోపాటు ఇక్కడ పొద చిక్కుడు వేసినాం, ఇది కూడా ఇప్పుడు పూత దశ చేరుకుంది. అది కాసిన తర్వాత అవి కూడా వీడియో రూపంలో మీకు వీడియోతో అందిస్తూ ఉంటాను. సో natural farming, దాంతోపాటు నార్మల్ ఫార్మింగ్, ఈ రెండు విధాల ఆల్మోస్ట్ మనకు అందుబాటులో ఉండే ప్రతి పంట మీద పండ్ల మీద కూడా కుదిరినంత వరకు మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం మన ఛానల్లో. కుదిరితే ఫార్మింగ్ మీద మీకు నాలెడ్జ్ కావాలనుకుంటే మన ఛానల్ని ఒకసారి పూర్తిగా రిఫర్ చేసి చూడొచ్చు. దాంతోపాటు ఏమైనా సలహాలు, సూచనలు కావాలంటే మనకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కామెంట్ పెడితే నేను తర్వాత మీకు కాంటాక్ట్ అవుతాను. లేకుంటే మీరు ఏమైనా సజెషన్ ఇవ్వదలుచుకుంటే తప్పకుండా సజెషన్ కూడా ఇవ్వండి. మీ సజెషన్ నాకు యూజ్ఫుల్ ఉంటే అంతకంటే కావాల్సింది ఇంకేం ఉండదు. సో పూర్తిగా అయితే ఇది వీడియో. సో ఇంకో 15-20 రోజుల తర్వాత మనకు మొదటి క్రాపింగ్ అయితే రెడీ వస్తుంటుంది. అప్పుడు ఇది ఎంత మొత్తంలో కాస్తుందో, ఏ విధంగా కాస్తుందో మీకు బ్రీఫ్గా వీడియో మంచిగా చేసే అవకాశం అయితే నాకు కుదురుతుంది. సో అంతవరకు అయితే వెయిట్ చూడాలి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ పూత ఏ విధంగా ఉందో మీకు మళ్ళీ ఇంకో వీడియో రూపంలో మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలని, వ్యవసాయం గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా అవసరం ఉంటే మీ వాట్సాప్ గురించి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్లో పెట్టుకోండి, ఆల్లో పెట్టుకోండి. అండ్ తప్పకుండా ఒక లైక్ కొట్టండి, అది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. So thank you so much. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.